Hello everyone, welcome to my channel jobs track technical. మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అయితే detail notification, second detail notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. పొజిషన్ ఏంటంటే టెక్నీషియన్, రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్ గురించి. మనం డీటెయిల్గా చూసుకున్నట్టయితే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసరికి మార్చ్ 9th నుంచి స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 8 రోజు స్టార్ట్, 8 ఏప్రిల్ రోజు ఎండ్ అవుతుంది నైట్ 11:59కి. Dates for modification, window for correction in application form వచ్చేసరికి 9 to 18th, 9 days అయితే ఇవ్వడం జరుగుతుంది. So applications are invited from eligible candidates. Online applications మాత్రమే యాక్సెప్ట్ చేయబడుతున్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ వచ్చేసరి పోస్ట్ వచ్చేసరికి technician grade 1 signal, pay level and 7 CPC వచ్చి లెవెల్ 5 ఒకటి, అండ్ టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసరికి లెవెల్ 2 పేమెంట్. లెవెల్ 5కి వచ్చేసరికి బేసిక్ పే వచ్చేసరికి 29,200, లెవెల్ 2కి వచ్చేసి 19,900. మెడికల్ స్టాండర్డ్స్ టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి వచ్చేసరికి B1, ఇది అనెక్జర్ చెక్ చేసుకోవాలంటున్నారు. ఏజ్ వచ్చేసరికి గ్రేడ్ 1కి 18 to 36, grade 3కి 18 to 33. Total vacancies వచ్చేసరికి గ్రేడ్ 1 1092 ఉన్నాయి ఆల్ RRBs కలిపి. టెక్నీషియన్ గ్రేడ్ 3కి వచ్చేసరికి 8052 ఉన్నాయి. టోటల్ గ్రాండ్ టోటల్ చూసుకుంటే మనకు 9144 ఉన్నాయి. మనకు అనెక్జర్ బిలో RRB wise and railway zone wise మనకు డీటెయిల్డ్గా ఏ జోన్లో ఎంత ఉన్నాయనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే క్యాండిడేట్స్ ఫైనల్ రిజల్ట్స్ కోసం, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ యొక్క ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళైతే not eligible to apply అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఏజ్ రిలాక్సేషన్స్ అవన్నీ crucial date for age relaxation అన్నీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే ఉంటాయి. Medical fitness candidates who are found medically unsuitable for the opted post shall not be given any alternative appointment. ఒకవేళ ఎగ్జామ్ క్వాలిఫై మెడికల్లో ఫిట్నెస్ లేకపోతే మాత్రం ఎలాంటి అంటే వేరే వేకెన్సీలు ఎక్కడైనా ఇవ్వడం అలాంటివి అయితే అవ్వవు. ఏజ్ క్రూషియల్ డేట్ వచ్చేసి July 1, 18 to 36 for technician grade 1 signal, 18 to 33 for technician grade 3 పోస్టులు. Selection of RRB and preference of posts. Candidates can choose only one RRB. Candidate ఏదో ఒక RRB జోన్లో మాత్రమే అప్లై చేయాలి in pay level and indicate their preference for railway zones. Choose only one RRB in a pay level and indicate their preference for railway zones and post categories notified for which the candidate is interested to apply. Okay, is then choose an RRB only. ఒక పే లెవెల్లో ఒక ఆర్ఆర్బిని మాత్రమే చూజ్ చేసుకోవాలి క్యాండిడేట్. తర్వాత రైల్వే జోన్స్ ప్రిఫరెన్స్ అండ్ లోపల ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో కేటగిరీస్ వాటిని ప్రిఫరెన్స్ ఇవ్వడం క్యాండిడేట్కి చాయిస్ ఉంది. కాకపోతే ఒక పే లెవెల్లో ఒక ఆర్ఆర్బికి మాత్రమే అప్లై చేసుకోవాలి, ఒక RRB జోన్కి.
ఇక్కడ ఎలా చేసుకోవాలని చెప్పి, అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, దాని నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి అనేది ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. షార్ట్ లిస్టింగ్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చే for DV and medical shall be done at RRB wise at the rate of 1:1 ఉంటుంది. డీవీ అండ్ మెడికల్ అయితే ఒక పోస్టుకు ఒకరిని మాత్రమే పిలుస్తున్నారు. మెరిట్ బట్టి ఉంటుంది, సిబిటి మెరిట్ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. Normalization of marks will be done for CBTs held in multiple shifts. Normalization అనేది ఎప్పుడైనా సిబిటీస్ ఏవైతే మల్టిపుల్ షిఫ్ట్స్లో రన్ అవుతున్నాయో అప్పుడు మాత్రమే నార్మలైజేషన్ అనేది జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసరికి 1/3 ఉంది for every wrong answer in CBT. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. ఫ్రీ ట్రైన్ ట్రావెల్ ఫెసిలిటీ, మనకి ఎగ్జామ్స్ ఏవైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ రిక్వెస్ట్ బట్టి వాళ్ళు ఒక రైల్వే పాస్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్స్ రాయడానికి. డీటెయిల్గా మెడికల్ స్టాండర్డ్స్ అండి ఇవి. ఇప్పుడు మనకు B1 అని మెన్షన్ చేశాను కదా, టెక్నిక్ అదే గ్రేడ్ సిగ్నల్, దానికి physically fit in all respects అయితే ఉండాలి. Distant vision 6/9, 6/12 with or without glasses, power of lenses not to exceed 4D. ఈ విజన్ స్టాండర్డ్స్ ఇవి B1 B2, ఇవి మెడికల్ స్టాండర్డ్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మనము ఏజ్ లిమిట్ అయితే ఆల్రెడీ చెక్ చేసుకున్నాము. ఇవి ఏజ్ రిలాక్సేషన్స్, ఎస్సీ ఎస్టీకి 5 years, OBC non creamy layer NCL వాళ్ళకి అయితే 3 years ఉంది. Ex service man with at least 6 months continuous service after attestation. Ex service man UR and EWS వాళ్ళకి 3 years after deduction of length of service from age. Ex service man OBC NCL వాళ్ళకైతే 6 years, SC ST వాళ్ళకైతే 8 years, PWD వాళ్ళు you're and EWS వాళ్ళకి 10, ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి 13, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 15 years ఉంది. క్యాండిడేట్స్ ఎవరైతే already group C and group D railway staffs ఎవరైతే with minimum 3 years service చేశారో వాళ్ళకైతే you're and EWS వాళ్ళకి 40 years వరకు ఉంది, ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి 43, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 45. టెక్నీషియన్ గ్రేడ్ 3, అది టెక్నీషియన్ గ్రేడ్ 1 మనం చూసింది. Technician grade 3 pay level 2 under 7 CPC 5 years 3 years సిమిలర్గానే ఉన్నాయి ఏజ్ రిలాక్సేషన్స్ అన్ని. ఇక్కడ ఇంకా కొన్ని ఆప్షన్స్ యాడ్ అయినాయి, ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. Date of births of candidate should be between the given dates.
First 18 to 36 age group ఏదైతే ఉందో గ్రేడ్ 1 టెక్నీషియన్ది, you're and EWS వాళ్ళైతే 2/7/1988 ముందు పుట్టి ఉండకూడదు, డేట్ ఆఫ్ బర్త్ ఉండకూడదు. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే 2/7/1985, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 2/7/1983. లోయర్ లిమిట్ వచ్చేసరికి 1/7/2006 తర్వాత డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు అందరికీ ఇది. అండ్ గ్రేడ్ 3 టెక్నీషియన్కి వచ్చేసరికి 18 to 33 age gap వాళ్ళకైతే UR and EWS 2/7/1991 ముందు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉండొద్దు. 2/7/1988 for OBC NCL, SC ST వాళ్ళకైతే 2/7/1986. ఇప్పుడు మనం డీటెయిల్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే, candidates must already have the educational or technical qualification prescribed in the central employment notification from recognized institute or university. Last date వచ్చేసరికి 8/4/2024 ఏదైతే అప్లికేషన్ స్టార్ట్ అవుతుందో ఆ డేట్ లోపు ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఫుల్ఫిల్ అయి ఉండాలి. ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు అయితే ఎలిజిబుల్ కాదు. Diploma degree in engineering will not be accepted in lieu of course completed act apprentice or ITI for the post of technician in pay level 2 unless otherwise specified. Okay, will not be accepted. Pay level 2కి అయితే డిప్లొమా డిగ్రీ వాళ్ళు అయితే ఎలిజిబుల్ కాదని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఒకసారి డైరెక్ట్ మనం వేకెన్సీస్కి వెళ్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసరికి మనకు ఫాలోయింగ్ స్టేజెస్: సిబిటీ ఉంటుంది, డీవీ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సిబిటీలో మనకు separate CBT for each pay level. రెండు పే లెవెల్స్ ఉన్నాయి కదా, pay level 5, pay level 2, రెండింటికి సపరేట్ ఉంటాయి. Pattern and syllabus of CBT for pay level 5 post technician grade 1 signal వచ్చేసి టోటల్ డ్యూరేషన్ 90 మినిట్స్ ఉంటుంది, 100 క్వశ్చన్స్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ 1/3 ఉంటుంది. నార్మలైజేషన్ ఇవ్వడం జరుగుతుంది. సిబిటీ మల్టిపుల్ షిఫ్ట్స్లో రన్ అవుతుంది కాబట్టి సిబిటీలో వచ్చిన మార్క్స్ బట్టి క్యాండిడేట్ని ఫర్దర్ స్టేజెస్కి క్వాలిఫై చేయడం జరుగుతుంది. Syllabus for CBT of technician grade 1 వచ్చేసరికి general awareness, general intelligence and reasoning, basics of computers and applications, mathematics, basic science and engineering. Marks breakup చూసుకుంటే జనరల్ అవేర్నెస్ 10 ఉన్నాయి, general intelligence and reasoning 15, basics of computer applications 20, mathematics 20, basic science and engineering వచ్చేసరికి 35 మార్క్స్ ఉన్నాయి. Each question carries 1 mark, total 100. Negative అయితే 1/3 ఉంది. పే లెవెల్ 2కి వచ్చేసరికి 90 minutes, 100 questions, 1/3 ఉంది. నార్మలైజేషన్ ఉంటుంది. అండ్ చూసుకుంటే సిలబస్ చూసుకుంటే మ్యాథమెటిక్స్ ఉంది, general intelligence, reasoning, general science, general awareness. Paper pattern చూసుకుంటే mathematics 25, general intelligence reasoning 25, general science 40, general awareness 10.
ఇక్కడ నెగటివ్ 1/3 అయితే నెగటివ్ ఫాలో అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ డీవీ, సిబిటీలో వచ్చిన మార్క్స్ బట్టి డీవీని అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. డీవీకి డైరెక్ట్ 1:1 మాత్రమే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది కదా. ఇక్కడ number of candidates short listed will be equal to the number of vacancies అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది కదా. సో దాన్ని బట్టి అయితే 1:1 మాత్రమే పిలవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే how to apply, ఇది ఆన్లైన్ మ్యాండేటరీ డాక్యుమెంట్స్ వచ్చేసరికి photos must at least 12 copies of the same photograph for future use అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. Candidate signature, SC ST certificate, PWD certificate. ఒకవేళ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ స్క్రైబ్ కావాలంటే దాని డీటెయిల్స్. లిస్ట్ ఆఫ్ RRBs వచ్చేసరికి ఇవి టోటల్ ఎన్ని ఉన్నాయి అనేటి. అండ్ మనం డైరెక్ట్ ఇప్పుడు వేకెన్సీస్ చూసుకుందాం. డైరెక్ట్ ఇక్కడ మనం వేకెన్సీస్ చూసుకున్నట్టయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ ఉంది కదా, పే లెవెల్ వచ్చేసరికి 5th pay level, medical standards B1 maintain చేయాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి bachelor of science in physics or electronics or computer science or information technology లేదా instrumentation from a recognised university కానీ ఇన్స్టిట్యూట్, లేదా BSc in combination of any sub stream of basic streams of physics, electronics, computer ఇవి అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. లేదా 3 years diploma in engineering in the above basic stream or in combination, లేదా ఏవైనా 3 years diploma in engineering ఉండాలి ఆ బేస్ పైన మెన్షన్ చేసిన బేసిక్ స్ట్రీమ్స్ నుంచి. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ మెన్షన్ చేయడం జరుగుతుంది. So diploma in computer science వర్తిస్తుంది, ఎలక్ట్రానిక్స్ వర్తిస్తుంది, IT వర్తిస్తుంది, ఇన్స్ట్రుమెంటేషన్ వర్తిస్తుంది డిప్లొమాలో, లేదా degree in engineering in the above basic streams, diploma అని ఉండొచ్చు లేదా డిగ్రీ అని ఉండొచ్చు. Technician grade 3 blacksmith level 2, ఇది B1 medical standards, matriculation plus ITI ఉండాలి. ఐటీఐ దేంట్లో అంటే ఫోర్జర్ అండ్ హీట్ ట్రాన్స్ఫర్, లేదా ఫౌండరీ మ్యాన్ కానీ ప్యాటర్న్ మేకర్ కానీ, మౌల్డర్ రిఫ్రాక్టరీ, లేదా SSC plus course completed act apprenticeship in trades mentioned above. ఇదైతే ఐటీఐ అని ఉండాలి, లేదా అప్రెంటిస్ యాక్ట్ ఫినిష్ చేసినట్టు సర్టిఫికేట్ అయినా ఉండాలి. మన టెక్నీషియన్ గ్రేడ్ 3 బ్రిడ్జ్, ఇలా మనం డీటెయిల్గా ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ అనేవి చూసుకోవచ్చు. మనకు చాలా ఉన్నాయి గ్రేడ్ 3లో. మెకానికల్ ఉంది, డీజిల్ మెకానికల్ ఉంది, డీజిల్ ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రికల్ టీఆర్ఎస్ ఉంది, EMU, fitter, permanent way, refrigeration and air conditioning, riveter, SNT, track machine, turner, welder, ఇలా అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు నుంచి ఎనెక్చర్ బిలో మనకు వేకెన్సీ ఏ జోన్లో ఎన్ని ఉన్నాయనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది కదా. సో ఇది RRB Ahmedabad. అహ్మదాబాద్లో చూసుకుంటే మనము టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ వచ్చేసరికి టోటల్గా మనకు 38 ఓపెన్లో ఉన్నాయి. టోటల్ వచ్చేసి 74 ఉన్నాయి గ్రేడ్ 1కి. గ్రేడ్ 3కి వచ్చేసరికి 687 పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అజ్మీర్కి వచ్చేసరికి గ్రేడ్ 1కి వచ్చేసరికి 69 ఉన్నాయి. గ్రేడ్ 3 వచ్చేసి 453 ఉన్నాయి. బెంగళూరుకి వచ్చేసరికి గ్రేడ్ 1 44, గ్రేడ్ 3 వచ్చేసి 98. భోపాల్కి వచ్చేసరికి గ్రేడ్ 1 79, గ్రేడ్ 3 373 ఉన్నాయి. Bhubaneswar grade 1 12, grade 3 138. Bilaspur grade 1 95, grade 3 766. Chandigarh grade 1 25, grade 3 86. Chennai grade 1 7 8, grade 1 48 ఉన్నాయి, గ్రేడ్ 3 785 ఉన్నాయి. టోటల్ 833. గోరఖ్పూర్ వచ్చేసరికి 59 146, టోటల్ 205 ఉన్నాయి. గువాహతి వచ్చేసరికి 16 608, టోటల్ 624 ఉన్నాయి. జమ్మూ శ్రీనగర్ వచ్చేసరికి 35 256 291 ఉన్నాయి. కోల్కతా 74 432 506 ఉన్నాయి. మాల్దా 17 258 75 275 ఉన్నాయి. ముంబైకి వచ్చేసరికి 152 1132 1284 టోటల్ ఉన్నాయి. ముజాఫర్పూర్ వచ్చేసరికి 8 105 113 ఉన్నాయి. పాట్నా 1 220 221 ఉన్నాయి. ప్రయాగ్రాజ్ వచ్చేసరికి 131 207, టోటల్ 338 ఉన్నాయి. రాంచీ వచ్చేసరికి 29 321, టోటల్ 350. Secunderabad 76 668 744 ఉన్నాయి. సిలిగురి 18 65 83 ఉన్నాయి. తిరువనంతపురంకి వచ్చేసరికి 30 248 278 ఉన్నాయి. టోటల్గా అన్ని ఆర్ఆర్బీలు కలుపుకొని టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి వచ్చేసరికి 1092 ఉన్నాయి. గ్రేడ్ 3 టెక్నీషియన్స్కి వచ్చేసరికి 8052 ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 9144 ఉన్నాయి. Diploma degree in engineering will not be accepted in lieu of course completed act apprentices or ITI for the post of technicians pay level 2 unless otherwise specified. Unless otherwise specified ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏవైతే మనం ఇందాక చూసినామో దాంట్లో ఒకవేళ స్పెసిఫికేషన్ డిప్లొమా కానీ డిగ్రీ కానీ ఉండొచ్చు అని లేకపోతే మాత్రం డిప్లొమా డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. డిప్లొమా డిగ్రీ అని ఓన్లీ మనకు గ్రేడ్ 1 సిగ్నల్ దగ్గర అయితే మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ 3 years diploma in engineering in the above basic streams అని, లేదా degree in engineering in above basic streams అని. అలా మిగతా దగ్గర లెవెల్ 2, మిగతా అన్ని లెవెల్ 2 కాబట్టి లెవెల్ 2లో అన్లెస్ స్పెసిఫైడ్ మీరు అయితే అప్లై చేయడానికి వీలు లేదని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా డిప్లొమా డిగ్రీ ఎలిజిబుల్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయాలి, ఇక్కడైతే మెన్షన్ చేయలేదు. ఇక్కడ అన్నీ SSC plus ITI course అయితే అడుగుతున్నారు. కోర్స్ కంప్లీటెడ్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కానీ ఐటీఐ కోర్స్ కానీ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే రైల్వే ఆస్పిరెంట్స్ ఉన్నారో టెక్నీషియన్ యొక్క డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మనం డిస్కస్ చేసుకున్నాం. సో క్యాండిడేట్స్ ఇది అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసరికి 9th నుంచి కాబట్టి, రేపటి నుంచి కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఒకసారి జోన్ వైజ్గా క్లియర్గా డీటెయిల్గా మీ క్యాస్ట్ మీ రిజర్వేషన్ బట్టి మీకు ఎక్కడైతే ఎక్కువ పోస్టులు ఉన్నాయో దాన్ని అది చూసుకొని అప్లికేషన్లు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేయండి. మళ్ళీ సర్వర్ బిజీ వస్తుంది. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీకు దీని యొక్క అప్లికేషన్ ఎలా చేసుకోవాలనే వీడియో చేయండి అంటే కామెంట్స్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది, వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అండ్ ఏ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ కావాలో అది కూడా మెన్షన్ చేయండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా వీడియో రూపంలో పోస్ట్ చేస్తాను. కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.